ప్రపంచంలో ఎక్కడా ఏ వింత జరిగినా బ్రహ్మం గారు ఏనాడో చెప్పాడు అని చాలామంది అంటూ ఉంటారు. చాలా కాలంగా మనం వింటూనే ఉన్నాం. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లు ప్రస్తుతం కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఆయన తనకి ఉన్న మేధోశక్తితో ముందు రోజుల్లో జరిగే ఎన్నో విషయాలను ముందే ఊహించి చెప్పారు. అలా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పిన విషయాలలో జరిగిన కొన్ని సంఘటనలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రకటాంబ పరిపూర్ణాచార్యులు అనే విశ్వకర్మ దంపతులకు క్రీస్తు శకం 1608వ సంవత్సరంలో జన్మించారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు యనమందల వీరభోజయ్య, వీర పాపమాంబ దంపతులకు దత్తపుత్రులుగా బాల్యం గడిపారు. కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు. బనగానపల్లెలో అచ్చమాంబ వెంకటరెడ్డి దంపతుల ఇంట పశువులు కాశారు. రవ్వల కొండలో సాంద్ర సింధు వేదమైన కాలజ్ఞానం రచించారు. యాగంటి గుహల్లో తపస్సు చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించిన నేల మఠంలో అన్నాజయ్యకు కాలజ్ఞానం బోధించారు. కంది మల్లాయపల్లెలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెద్ద కొమ్మెర్ల శివకోటయ్యాచార్య పుత్రిక గోవిదమాంబను వివాహం చేసుకున్నారు. 5 పుత్రులను, ఒక పుత్రికను సంతానంగా పొందారు. శిష్యగణ సమేతంగా దేశం నలుమూలలా సంచారించి వేదాంత తత్వ ప్రచారం చేశారు. శరీరంలో దేవతలను చూడాలని భార్యను ఖండించిన దళితుడైన కక్కయ్యకు జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్తమ్మకు ప్రాణం పోశారు. సిద్ధవటం నవాబుచే 7 ఎకరాల స్థలాన్ని పొంది ప్రస్తుత మఠం నిర్మాణం చేసుకున్నారు. తన పుత్రిక వీరనారాయణమ్మను ఆమె తరువాత ఆమె సంతానం మఠాధిపత్యం వహిస్తుందని ఆశీర్వదించారు. మహిళా సాధికారత గురించి ఆయన ఆనాడే ఆచరించి చూపారు. నేటికి అదే సంప్రదాయం అక్కడ కొనసాగటం విశేషం. 85 ఏళ్ల వయస్సులో 1693లో వైశాఖ శుద్ధ దశమి నాడు ప్రస్తుత మఠంలో సజీవ సమాధి నిష్ఠ వహించారు.
బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్లు కొన్ని సంఘటనలు జరుగుతూ ఉండడం, ఊహించని ఆ పరిణామాలకు మనం అవాక్కవుతుండడం జరుగుతూనే ఉంది. తిరుపతి వెంకన్న దేవాలయం మూతబడుతుందని, కాశీ దేవాలయం పాడవుతుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో వివరించారు. కాశీలోని విశ్వనాథాలయం విషయంలో దాదాపు శతాబ్దం క్రితమే కాలజ్ఞానం నిజమైంది. 1910, 1912 మధ్య గంగానదికి తీవ్రమైన వరదలు వచ్చి కలరా వ్యాపించగా నెలన్నర పాటు భక్తులు విశ్వనాథుని దర్శనానికి వెళ్లలేదు. ఇక తిరుమల విషయంలోనూ బ్రహ్మంగారు చెప్పిందే నిజమైంది. కరోనా వైరస్ భయాల నేపథ్యంలో కొన్ని రోజుల పాటు భక్తులకు స్వామివారి దర్శనాన్ని నిలిపివేసిన సంగతి తెలిసిందే. బ్రహ్మం గారు కరోనా వైరస్ గురించి ఎప్పుడో చెప్పారంటూ కాలజ్ఞానంలో చెప్పిన కోరంకి జబ్బే నేటి కరోనా వైరస్ అంటూ ప్రచారం జరిగింది. ఈశాన్య దిశలో విషవ్యాధి పుడుతుంది, లక్షల్లో జనం పిట్టల్లా రాలిపోతారు అనే అర్థం వచ్చేలా ఆ పంక్తులు ఉన్నాయి. ప్రస్తుతం కరోనా వైరస్ విజృంభిస్తున్న తీరు కూడా ఇలాగే ఉండటం, దీన్ని ఆనాడే బ్రహ్మంగారు ఊహించి చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తెరపై మెరిసిన వారే రాజకీయాలలోకి ఎంట్రీ ఇచ్చి ప్రజలని ఏలుతారు అని చెప్పారు. ఆయన చెప్పినట్లే ఎంతో మంది సినీ నటులు ఆ తరువాత రాజకీయాలలో కీలక పాత్ర పోషించారు. ఎడ్లు లేకుండానే బండ్లు నడుస్తాయి అని చెప్పారు. దానికి నిదర్శనమే ఇప్పుడు మనం వాడుతున్న బైక్స్, కార్లు. అలాగే ఆకాశంలో ఎగిరే పక్షులు, వాహనాలు కూలి ప్రజలు చనిపోతారు అని చెప్పారు. ఆయన చెప్పినట్లే ఇప్పటికే ఎన్నో విమానాలు ప్రమాదాలకు గురై ఎంతో మంది చనిపోయారు. ఇంకా బ్రహ్మంగారు ఏం చెప్పారు అంటే, ఏ ఇంటికి కూడా యజమానులు అంటూ ఉండరు, ఎవరికి వారే యజమానులు. ఉమ్మడి కుటుంబాలు అనేవి కనుమరుగైపోతాయి. ఆడ మగ వావి వరుస మరిచి ప్రవర్తిస్తారు. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన వ్యాధులకు గురవుతారు. అందరికీ మనుషుల కంటే డబ్బే ప్రధానమవుతుంది అని అప్పుడే తాళపత్రాలలో చాలా స్పష్టంగా తెలియజేశాడు.
రాజులు తమ ధర్మాన్ని మరిచి విందు వినోదాలలో మునిగిపోతారని చెప్పాడు. శాంతామూర్తులకి కూడా విపరీతమైన కోపం వస్తుందని చెప్పారు. వివిధ వర్ణాల వారు తమ ధర్మాన్ని మరిచి ఇతర ధర్మాల కోసం ముందుకు పోతారని చెప్పాడు. అదే విధముగా ఆ ధర్మాన్ని ఆచరించి నాశనం అవుతారని అన్నారు. పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలు ఇవ్వక అనేక సార్లు భయంకరమైన కరువు సంభవిస్తుంది అని చెప్పాడు. బ్రాహ్మణులు తమ ధర్మాలని వదిలి ఇతర ధర్మాలని ఆచరించడం వలన దేశం అల్లకల్లోలంగా మారుతుందని చెప్పారు. నోటి నుండి నెత్తురు కక్కుతూ అనేక మంది మరణిస్తారని, జంతువులు కూడా ఇలాగే మరణిస్తాయని చెప్పాడు. దుర్మార్గులు రాజ్యాలని ఏలుతారని, మంచివారు అనేక కష్టాలు పడతారని చెప్పారు. మత కలహాలు ఊహించని రీతిలో పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారని ఆనాడే తెలియజేశాడు. నీళ్లతో దీపాలు వెలిగిస్తారని, ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారని అన్నాడు. గతంలో ఇదే జరిగింది. స్త్రీ పురుషులందరూ కామానికి వశమయ్యి ధర్మాలని మరిచిపోతారని చెప్పాడు. ప్రపంచంలో రోజురోజుకి పాపాత్ముల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది అని తెలియచేశాడు. 2027లో సంభవించే సూర్యగ్రహణం భూమిపై అత్యంత ప్రభావం చూపిస్తుంది అని తెలిపారు. 2030-34లో ప్రపంచ యుద్ధం జరుగుతుంది అని, 2037-38లో ఒక గొప్ప వ్యక్తి జన్మిస్తాడు అని తెలియచేశాడు. ఇక 2040-41లో ఇండియా పాక్ మధ్య పెద్ద యుద్ధం జరుగుతుంది అని, అలాగే 2042 నాటికి భారత భూభాగం తగ్గిపోతుందని తెలిపాడు. మత మార్పిడి జరుగుతుందని బ్రహ్మంగారు ఆనాడే చెప్పారు. ఆయన చెప్పినట్లే ఇప్పటి వరకు సుమారు కోటి మంది ఇలా మతం మారారు అని తెలుస్తుంది. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని చెప్పారు. నేటికి చాలా దేవాలయాల్లో దేవతా విగ్రహాలు చోరీకి గురి అవుతున్నాయి. వీరబ్రహ్మం గారు ఓ సన్యాసి, అన్నం తినకుండా నీళ్లు తాగకుండా 70 ఏళ్లు ఉంటాడు అని చెప్పారు. ఇప్పుడు ఇలాంటి సన్యాసి నిజంగా జనాలకు కనిపించడు. గుజరాత్కు చెందిన ప్రహ్లాద్ జానీ ఇలా అన్నం ముట్టుకోకుండా 60 ఏళ్లుగా ఉన్నాడు. అతనికి అనేక పరీక్షలు నిర్వహించారు వైద్యులు. ఇందులో అతను ఎలాంటి ఆహారం తీసుకోకపోయినా చాలా ఆరోగ్యంగా బతికాడు అని తెలుసుకున్నారు.
2 రోజులు మిలిటరీ డాక్టర్లు అతనిని పరీక్షించి చూశారు. అతను ఆహారం తీసుకోవడం లేదు అని తేల్చుకున్నారు. చుట్టూ కెమెరాలు పెట్టి అతను చేసే పని ఏమిటి అని అబ్జర్వ్ చేశారు. ఈ సమయంలో అతను ఎలాంటి ఆహారం తీసుకోవడం లేదు అని, అతను అయినా ఎలా జీవిస్తున్నాడో తెలియడం లేదు అని అన్నారు డాక్టర్లు. ఇది ఇప్పటికీ ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. తాగడానికి మద్యం అన్ని చోట్ల దొరుకుతుంది, కానీ గ్లాసు నీరు మాత్రం దొరకకపోవచ్చు అని బ్రహ్మం గారు అన్నారు. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో నీరు దొరకడం లేదు, కానీ ప్రతి పల్లెల్లోనూ వైన్ షాపులు కనిపిస్తున్నాయి. మందు మాత్రం అన్ని చోట్ల దొరుకుతుంది. ఇక ఈ మద్యానికి అమ్మాయిలు అబ్బాయిలు కూడా అలవాటు పడతారని చెప్పారు బ్రహ్మం గారు. అలాగే అబ్బాయిలు అమ్మాయిలు కూడా పెద్ద ఎత్తున మద్యం సేవిస్తున్నారు. ప్రతి కులానికి సంఘాలు ఏర్పడతాయి అని, అప్పటి వరకు కలిసిమెలిసి ఉన్న అన్ని కులాల వారు తమ కులం అనే ఉన్మాదానికి మారుతారు అని, కులాల సంఘాలు కులాల కోట్లాటలో జనాలు చిక్కుకుంటారు అని ఆనాడే బ్రహ్మంగారు చెప్పారు. చివరకు నేడు ఇలా ప్రతి కులానికి సంఘం ఏర్పాటు చేసి కులాల రొంపిలో జనాలని కూడా దింపేశారు. ఆనాడు బ్రహ్మంగారు చెప్పారు, ఆకులేని తీగలు ప్రపంచమంతా వస్తాయి అని. నేడు కరెంటు మొత్తం ఇలా తీగల ద్వారా వెళుతుంది. ఈ కరెంటు తీగల ద్వారా ప్రపంచం అంతా 24 గంటల విద్యుత్ వస్తుంది. ఇక బ్రహ్మం గారి కాలంలో ద్వీపాలు మాత్రమే ఉండేవి. ఆనాడు ఆయన ఏమి చెప్పారో నేడు అదే జరిగింది. చాలామంది అమ్మాయిలు పలు వింత పోకడల వల్ల, పురుషులతో సాన్నిహిత్యం వల్ల వారి కన్యత్వం కోల్పోతారని, పెళ్లి కాకుండానే వారి శీలాన్ని కోల్పోతారు అని, ఇది వారి ఇష్టంతోనే చేస్తారు అని చెప్పారు. ఇప్పుడు మారుతున్న సమాజం, టెక్నాలజీతో ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయి.
దేవుని పేరు చెప్పుకుని పబ్బం గడిపే బాబాలు చాలామంది పుడుతున్నారు. ఇలా కొత్త దేవరూపాలుగా చెప్పుకుని అవతార పురుషులుగా కొత్త బాబాలు, శక్తి రూపాలుగా కొందరు వస్తారు అని ఆనాడు బ్రహ్మంగారు తెలియచేశారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇలాంటి బురిడీ బాబాలు చాలామంది కొత్తగా పుట్టుకు వస్తున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి అమ్మాయిలతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ పోలీసులకు చిక్కుతున్నారు. ఇలా బ్రహ్మంగారు ఎన్నో విషయాలను ముందుగానే ఊహించి చెప్పారు. అయితే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన కొన్ని విషయాలు జరిగితే మరికొన్ని జరగలేదు. ప్రజలను ఆశ్చర్యానికి గురి చేసే కొన్ని విషయాలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్లు జరగడం నిజంగా అద్భుతమే.